రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు Ramu. Welcome to Ramu farming centre. ఇవాళ వీడియో వచ్చేసి మరొక స్ప్రేతో మనం అయితే ముందుకు రావటం జరిగింది. ఇప్పుడు ఒకసారి ఆ మందులు చూడబోయే ముందు తోట ఏ విధంగా ఉన్నదనేది ఒకసారి చూద్దాం. ఇంకోదండి, ఈ విధంగా మంచిగా నీట్గా ఉండి అలాగే గ్రోత్ కూడా రావడం జరిగింది. మనమైతే ఇప్పటికే ఒక 2 స్ప్రేలు చెప్పడం జరిగింది. మరలా మరొక స్ప్రే అయితే చెబుదామని వీడియో అయితే తీయడం జరిగింది. ప్రస్తుతానికైతే తోట అయితే ఈ విధంగా మంచి గ్రోత్, అలాగే రంగు అయితే ఏడా చల్లలేదండి. ఆకు కూడా నీట్గా ఉండటం జరిగింది. ఇప్పటికి దాదాపుగా 20 రోజుల నుంచి కాపు కూడా సెట్ కావటం అయితే జరుగుతుంది. ఆ రైతు 2 2 5 రోజులకి 5 రోజులకి అయితే స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. అందువల్లే ఈ తోట ఈ విధంగా నల్లి కూడా అటాక్ కాకుండా మంచి గ్రోత్ అనేది ఉండటం జరిగింది. ఇప్పుడు ఒకసారి ఆ మందుల్ని చూపించడం జరుగుతుంది. అలాగే ఆ 2 స్ప్రేల గురించి కూడా వీడియో చూడని వాళ్ళు ఉంటే మరలా దీంట్లో చెప్పడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్క రైతు ఈ వీడియోని లైక్ చేసి మిగతా రైతులకైతే షేర్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే మందులు అనేవి మంచి మందులు, అలాగే ప్రతి ఒక్క రైతుకు కూడా ఉపయోగపడి ఈ విధంగా ప్రతి ఒక్క తోట ఉండాలని కోరుకుంటున్నానండి. ఓకే, ఇవేనండి ఆ మందులు వచ్చేసి. అలాగే పోయినసారి ఒక 2 స్ప్రేలు మనం చెప్పుకున్నట్లయితే మనం వీడియోలో కూడా తీయడం జరిగింది. ఒక మందు వచ్చేసి సుదర్శన్ వాళ్ళదే ఎక్స్క్యూడ్ అనే మందు, దాంట్లోకైతే గ్రోత్ ప్రమోటర్ అయితే తీసుకోవడం జరిగింది. మీకు ఏది గ్రోత్ ప్రమోటర్ అందుబాటులో ఉంటే మాత్రం అది తీసుకోండి. వాటిల్లో fulvic acid, amino acid, humic acid ఉండేటట్టయితే చూసుకోండి. ఎందుకంటే కొద్దిగా న్యూట్రియన్స్ అనేవి మనం అప్పుడప్పుడు యాడ్ చేసుకుంటూ ఉండాలి. దాని తర్వాత మరలా ఒక 4-5 రోజుల్లో ఎలక్ట్రోసిజ్మెంట్ అయితే స్ప్రే చేయడం జరిగింది. మరలా అది స్ప్రే చేసిన తర్వాత నీళ్ళు కట్టడం అయితే జరిగింది. 5-6 రోజులకే నీళ్ళు అనేది కట్టడం జరుగుతుంది. ఎందుకంటే తేమ ఉన్నప్పుడే మొక్క అనేది యాక్టివ్గా ఉండి మనకి ఇమ్యూనిటీ పవర్ కూడా కొద్దిగా వాటికి రావడం జరుగుతుంది. అలాగే మందులు కూడా అప్పుడప్పుడు భూమి మీద చల్లుకోండి. అలాగే నెక్స్ట్ స్ప్రే మనం చూసుకున్నట్లయితే గరుడ కెమికల్ వాళ్ళది క్వార్జ్, దాంట్లో టెక్నికల్ మనం చూసుకున్నట్లయితే ఫిప్రోనిల్ 18% WW రూపంలో ఉంటుంది ఇన్సెక్టిసైడ్. ఇది మిరపతోటలో వచ్చే తామర పురుగు మీద పనిచేయగల బెస్ట్ మండి. అలాగే ఇది బ్లాక్ త్రిప్స్ మీద కూడా పనిచేస్తుంది. గరుడ వాళ్ళది ఇది, అలాగే బేర్ కంపెనీ వాళ్ళది జంపు రెండు ఒకటేనండి. కాకపోతే మనకి ఇది తక్కువ రేటు అందుబాటులో ఉండటంతో ఇదైతే తీసుకురావడం జరిగింది. రెండు ఒకటే అండి, సేమ్. మీకు ఏది అందుబాటులో ఉంటే అది తీసుకోండి. ఇది ఎకరానికి డోసేజ్ చూసుకున్నట్లయితే ఈ సమయంలో పక్క 100 గ్రాములు అయితే ఎకరానికి స్ప్రే చేసుకోవాలండి. అలాగే దీని కాంబినేషన్గా మనకి FMC company వాళ్ళది రోగార్ ఇన్సెక్టిసైడ్ అయితే తీసుకురావడం జరిగింది. మీకు ఏది అందుబాటులో ఉంటే అది తక్కువ రేట్లో ఉంటే అది తీసుకోండి. ఇది ఎకరానికి 50 ml. ఇది మిరపతోటలో వచ్చే ఎర్రనల్లి మీద ఇది మంచిగా పనిచేయగల మందండి. అలాగే ఇది మనం స్ప్రే చేసుకున్నట్లయితే మిరపతోట కూడా కొద్దిగా గ్రోత్ అనేది రావడం జరుగుతుంది. ఈ విధంగా ఒక స్ప్రే ఎక్కువ రేటు, అలాగే ఒక స్ప్రే తక్కువ రేటులో ఇచ్చుకున్నట్లయితే మనకి ఇటు ఖర్చు కూడా కొద్దిగా తగ్గుతుంది. మరలా నెక్స్ట్ ఏ మందు స్ప్రే చేయాలనేది కూడా వీడియో అయితే తీయటం జరుగుతుంది. ప్రతి ఒక్క రైతు ఈ విధంగా స్ప్రే చేసుకోండి. మొక్క నీట్గా ఉండి గ్రోత్ మనకి నల్లి కూడా అటాక్ కాకుండా ఉండి మనకి అధిక దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే నెక్స్ట్ వీడియో మరలా మీకు రావటం జరుగుతుంది. ఓకే అండి.